నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? ప్రభు ప్రతిరోజు మాట్లాడుతూ మనల్ని ధైర్యపరుస్తూ, తృప్తిపరుస్తూ, ఓదారుస్తూ, ఆదరిస్తూ ఆయన మాటనిచ్చి మనల్ని చక్కగా నడిపిస్తున్నాడు కదా. ఎంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నామంటే మన ఎడల ఆశ్చర్యకార్యములు జరిగించి, మన శోధన తొలగించి, మన శత్రువులందరినీ మిత్రులుగా చేసే దేవాది దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట, ఎజ్రా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. మా దేవుని కరుణాహస్తము మాకు తోడుగా ఉన్నందున, దేవునికి స్తుతి కలుగును గాక. మా దేవుని కరుణాహస్తం మాకు తోడుగా ఉంది గనక మేము ఈ నది దాటగలుగుతున్నాం. ఆ నది దాటి రావడానికి కారణం ఏంటంటే ఆయన మాకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఈ యొక్క ఆవాహ నది మేము దాటగలిగాం. ఆయనే మమ్మల్ని దాటించాడు. చూడండి, ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన మనకు తోడుగా లేకపోతే మనం ఏ విషయంలో కూడా ముందుకు వెళ్ళలేం, ఏ విషయంలో జయించలేం, ఏ విషయంలో మనం సమాధాన పరచబడలేం. ఆయన మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకు, అధైర్యపడకు, కృంగిపోకు. ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క సముద్రం దాటడానికి కారణం ఎవరు? ప్రభు. ప్రభు వారికి తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ సముద్రం మధ్యలో ఆరిన నేల మీద ప్రజలందరూ నడిచి యువతలికి రాగలిగారు. ఈరోజు శ్రమలు అనుకుంటున్నావేమో, బాధలు నాకే అనుకుంటున్నావేమో, నాకేంటి శోధన అనుకుంటున్నావేమో, ఆరాధిస్తున్నాను కదా, ప్రభువును ఘనపరుస్తున్నాను కదా, నాకేంటి ఈ పరిస్థితి, నా బ్రతుకేంటి ఇలా ఉందని ఉదయకాలం అనుకుంటూ ఉండొచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, తప్పకుండా ఈ శ్రమల మార్గంలోంచి నేను బయటికి తీసుకొస్తాను. ఇక శోధన గుండా నువ్వు వెళ్తున్నావు కదా, నేను బయటికి నడిపిస్తాను. ఈ యొక్క బాధలో ఉన్నావు కదా, ఈ బాధలో నుంచే నీకు ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని నేను నీకు ఇవ్వబోతున్నానని ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాను. నువ్వు ఏడుపు, నీ కన్నీరు, నీ దుఃఖం అన్ని కూడా ప్రభు నిన్ను చూస్తున్నాడు. ఆ నదిని, ఆ సముద్రాన్ని దేవాదేవుడు దాటించిన దేవుడు నీ ప్రాబ్లం ఒక లెక్క, నీ సమస్య ఒక లెక్క, నీ స్థితిని మార్చలేడా? తప్పకుండా మారుస్తాడు. ఉదయకాలం ఆయనే అంటున్నాడు, నేను మీకు తోడుగా ఉన్నాను. ఈరోజు కుటుంబంలో ఎన్నో రావచ్చు, ఎన్నో వచ్చి నిన్ను కదిలించవచ్చు, ఎన్నో వచ్చి నీ విశ్వాస మార్గంలో నుంచి నిన్ను పడగొట్టచ్చు. కానీ ఒక్క మాట పట్టుకో, ఉదయకాలం ఈ మాట పట్టుకో. ఈ మాట పట్టుకున్నప్పుడు నీకు ధైర్యం కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. మనల్ని నువ్వు ఎట్లుంటావంటే బలంగా, నువ్వు ఎప్పుడు దేవునిలో బలంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు, బలహీనంగా కాదండి.
ఎప్పుడైతే బలహీనపరచబడతావో చాలా కృంగిపోతావు, అధైర్యపడతావు. ఉదయకాలం ఎందుకు ఈ మాట అంటే నిన్ను బలపరచడానికి, నిన్ను ధైర్యపరచడానికి. ప్రభు వారికి తోడుగా ఉండి ఆ సముద్రాన్ని, ఆ నదిని దాటించిన దేవాదేవుడు నీ కుటుంబంలో ఎదురయ్యే పోరాటాల్లో నుంచి, సమస్యల నుంచి ఈ ఉదయకాలం నిన్ను బయటికి తీసుకురాబోతున్నాడు. ఎప్పుడు ఈ మాట పట్టుకో. మాట పట్టుకుంటే నువ్వు లేస్తావు, మాట పట్టుకుంటే నువ్వు దాటగలుగుతావు. ఈ మాట పట్టుకుంటే మళ్ళా విశ్వాస మార్గంలో చక్కగా నడుస్తావు. మాట పట్టుకొని విశ్వసించు, నీకు ధైర్యం కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. ప్రభువే నీకు క్షేమాభివృద్ధి కలగజేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభువే ఈ రోజు అంతా నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ విషయంలో కృంగిపోయారు, ఏ విషయంలో అధైర్యపడుతున్నారు, ఏ విషయంలో బాధలో ఉన్నారు తండ్రి, ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాం. మరలా విశ్వాసయాత్రలు నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. మరి వారికి ఏదైతే ప్రయాసపడుతున్నారో ఆ ప్రయాసం వ్యర్థం కాకుండా సఫలపరచమని, దీవించమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ప్రతి శోధన తప్పించండి, ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి కీడు నుండి విడిపించండి. బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చండి నాయన. పరిశుద్ధుడా, ప్రతి ఒక్కరూ నిన్ను ఆత్మతో సత్యంతో ఆరాధించినట్లు ప్రతి బిడ్డలను వెలిగించి సమాధానపరిచి క్షేమకరమైన నీ మంచి మార్గంలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.